మెట్ల కింద దక్షిణ పక్క ఇక్కడ కట్టేసి 1, 1.5కి వెంటిలేటర్ పెట్టమన్నాను మెట్ల కింద. తర్వాత వచ్చేసి ఇక్కడ మెట్లతో నుంచి ఇట్లా మెట్లకు సమానంగా గోడ వచ్చి ఈ గోడ సమానంగా గోడ వచ్చేయాలి, 9 ఇంచుల గోడ. ఇక్కడ వాయంలో ఒక పిల్లర్ రావాలి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఎదురుగా దీని గేట్ రావాలి. తర్వాత ఇది చిన్నది పెట్టుకోండి ఇట్లే, దాని బయట గేట్ అట్లే ఉంటుంది. ఇంకో గేటు, పెద్ద గేట్లు 4 అట్లే ఉంటాయి. వాటికి ఇది మెయిన్ పని ఒకటి అయిపోతుంది. ఇది మళ్ళీ వచ్చేసి బాత్రూంలో మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి బాత్రూమ్ డోర్ ఈడుంది. ఫస్ట్ వచ్చేసి బాత్రూమ్ని ఇక్కడ సెంటర్లో ఇట్లా కంటిన్యూగా హాల్ దాకా పార్టీషన్ చేయాలి. పార్టీషన్ చేసిన తర్వాత ఇక్కడ డోర్ ఉండే తీసేసి ఇది నార్త్కి పెట్టాలి. నార్త్కి పెట్టి దీన్ని ఆర్చ్ చేసుకోవాలి. అప్పుడు ఇట్లు స్క్వేర్ అయిపోతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ డోరు ఇక్కడ ఉంది. ఇది నార్త్ వాల్ కూడా కట్టేసి ఇది ఆర్చ్ చేసేసి ఈ కిటికీ ఎదురుగా వచ్చేటట్లు పెట్టుకోవాలి. కిటికీ ఎదురుగానే వచ్చేటట్లు డోర్ పెట్టుకోనాల. అప్పుడు ఇది ఇట్లు స్క్వేర్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి వంటింట్లోకి తలుపు పెట్టాలా. ఈ మళ్ళీ ఇది వెనక్కి జరుపుకొని దాని ఎదురుగా వెంటిలేటర్ కానీ కిటికీ కానీ పెట్టాలా. కిటికీ సరిపోతుంది. తిరిగి ఈడొచ్చేసి ఈ మెట్ల గ్యాప్లో గోడ కట్టేయాలి ఒక 4 అడుగులు. ఈ మెట్లతో పిల్లర్ నుంచి ఒక 3 అడుగులు కట్టేసి ఈ పిల్లర్ నుంచి ఉత్తరం అంతా 3 అడుగులు కట్టేసి గేట్ మెయిన్ డోర్ ఎదురుగా గేట్ పెట్టుకోనల్లా. ఇంత చేసుకుంటే మీది 100% సరిపోతుంది.